Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా పెరిగాయన్నమాట. ఇక వెండి ధర మాత్రం స్వల్పంగా అయితే తగ్గింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగి అరవై రెండు వేల ఆరు వందల డెబ్బైగా ఉంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల యాభై రూపాయలు పెరిగి యాభై ఏడు వేల నాలుగు వందల యాభైగా ఉంది. ఇక కేజీ వెండి ధర మాత్రం ఐదు వందల రూపాయలు తగ్గి డెబ్బై ఆరు వేలుగా ఉంది. రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన ప్రైస్ అప్డేట్స్ని నేరుగా మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.